నమస్కారం ప్రజలారా. మా జగనన్న అధికారంలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉంచడం జరిగింది. ఆ తరువాత బెయిల్, అది ఆ కేసు అంతా బఫూను ఫాల్తు కేసు అని చెప్పి బెయిల్ ఇవ్వటం కూడా జరిగింది. అందులో భాగంగా మన వీడియో విశ్లేషణ ఏంటంటే, ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఒక కథనం మేరకు ఇది ఈ విశ్లేషణ మనం తప్పకుండా చేయాలి. ఎందుకంటే మనకు, మన పార్టీకు, మన అన్నకు అప్పటి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నటువంటి కొండూరు అజయ్ రెడ్డి, కొండూరు అజయ్ రెడ్డి గారికి కూడా మా పార్టీ కాబట్టి ఆయన కూడా డ్యామేజే కాబట్టి ఆయన కూడా డ్యామేజ్ జరగకుండా అయితే మన ప్రయత్నం అయితే చేద్దామని ఈ సందర్భంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్దాం. స్కిల్ కేసులో బాబుకు ఊరట, బెయిల్ రద్దు కోరుతూ నాటి వైసీపీ ప్రభుత్వం వేసిన పిటిషన్ కొట్టివేత. అంటే చంద్రబాబు నాయుడు గారు అంటే ఇప్పుడు ఆయన బెయిల్ మీద అంటే మన జగనన్న పదకొండు సంవత్సరాల పాటు బెయిల్ మీదనే ఉన్నాడు కదా. పదకొండు సంవత్సరాల పాటు బెయిల్ మీద ఉండేటువంటి మన జగన్మోహన్ రెడ్డి పదహారు నెలల పాటు జైల్లో చెప్పకూడదు తిన్నటువంటి మన జగనన్న కేవలం కక్షపూరితంగానే నేను ఆ రోజు కూడా చెప్పినాను, ఏ రోజైతే నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసినామో ఆ రోజే మనకు అమ్మ పట్టింది అని చెప్పి నేనైతే చెప్పడం జరిగింది. మీరు కావాలంటే ప్రీవియస్ వీడియోలో కూడా చూసుకోండి. ఏ రోజైతే మనం అక్రమంగా అరెస్ట్ చేసామో ఆ రోజే మనకు పట్టింది అమ్మ. మనం జైల్లో ఉంటే మన ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యులు కూడా అందరూ వచ్చి పరామర్శకు రాలా. చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేశామని ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి మన తెలుగు వారందరూ కూడా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి ద్వారా లబ్ధి పొందినటువంటి వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు ద్వారా చదువుకొని జాబులు లేకపోయినటువంటి వాళ్ళు అందరూ కూడా ప్రతి ఒక్కరు నిరసన అయితే తెలిపినారు, ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా. మరి ఆ రోజే మనకు అమ్మ పట్టిందని నేను ఆ రోజే చెప్పినా. ఈ కొండూరు అజయ్ రెడ్డి ఎవరైతే ఉన్నారో మరి ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వం మరి కొండూరు అజయ్ రెడ్డి మీద ఎటువంటి చర్యలు తీసుకుంటాదో ఏందో మరి వేచి చూద్దాం. ఇంటర్ లొక్యూటరీ దరఖాస్తు చేసిన జర్నలిస్ట్ పై న్యాయమూర్తి ఆగ్రహం. అంటే వీళ్ళే మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులైతే పోయి అయితే ఇదే ఇలా పిల్ల ఇలా వేసింది ఎవరు? ఒక జర్నలిస్టు. ఆ జర్నలిస్టు వేసినాడు బిల్లు, అదైతే కాదని చెప్పి ఓ న్యాయమూర్తి ఆగ్రహము. మీకు మీకు ఈ కేసుతో ఏం సంబంధం, మీకు ఈ కేసుతో ఏం సంబంధం చెప్పు. జర్నలిస్టుకు చంద్రబాబు నాయుడు గారి స్కిల్ డెవలప్మెంట్ కేసుకు దేమిటి సంబంధం దానికి చెప్పమని చెప్పి అడగటం అయితే వీళ్ళు వేశారండి. బాలగంగాధర్ తిలక్ అతని పేరు. అదేవిధంగా మరోసారి ఇలా చేస్తే తీవ్ర పరిణామాలు తప్పవనే హెచ్చరిక. ఆ దరఖాస్తు డిస్మిస్ చేసిన కోర్టు. ఓకే, ఇదే చూడు ఒకసారి చదువుతాయినండి. స్కిల్ డెవలప్మెంట్ కేసులో ముఖ్యమంత్రి చంద్రబాబుకు భారీ ఊరట లభించింది. ఈ కేసు ఆయనకు హైకోర్టు మంజూరు చేసిన బెయిల్ రద్దును చేయాలని కోరుతూ గత వైసీపీ ప్రభుత్వం దాఖలాలు చేసిన పిటిషన్ సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఇప్పటికే ఛార్జ్షీట్ దాఖలాలు చేసినందుకు బెయిల్ రద్దు పిటిషన్ తో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదని జస్టిస్ బేలా ఎం త్రివేది, జస్టిస్ ప్రసన్న బాలచంద్ర పటారే కూడిన ధర్మాసనం బుధవారం అంటే ఇది నిన్న జరిగిందనమాట. నేనేం చెప్తాను అంటే అదే మా సాక్షి పత్రికలో ఏమేశారో కూడా ఒకసారి చూద్దాం. ఎందుకంటే ఆ మనం ఇది చూడాలి కదా. చంద్రబాబుకు వ్యతిరేకంగా నోరు మెదపని సిఐడి. సిఐడి మనం గతంలో ఏ విధంగా సిఐడి చీఫ్ ఎవరైతే ఉన్నారో ఆ సిఐడి చీఫ్ ని వాడుకొని ఏ విధంగా మనం చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ కేసులు కట్టినాం. ఇది మా సాక్షి పత్రికలో వచ్చినటువంటి కథనం. గతంలో చంద్రబాబు బెయిల్ వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్, ఇప్పుడు చంద్రబాబే సీఎం కావడంతో మిన్నకుండా పోయిన సిబిఐ. ఓ అమ్మా, ఛార్జ్షీట్ దాఖలాలు చేశామని బెయిల్ రద్దుపై జోక్యం వద్దన్న రోహత్గి సిబిఐ దాఖలాలు చేసిన రద్దును పిటిషన్ ను పరిష్కరించిన సుప్రీంకోర్టు విచారణకు సహకరించాలని చంద్రబాబుకు ఆదేశం. చూడు, ఈడ విచారణకు సహకరించాలని చంద్రబాబుకు ఆదేశం అని చెప్పి మా సాక్షిలో ఇచ్చే ఈడ అసలు ఆ దాఖలాలే బెయిల్ రద్దు కోరుతూ నాటి వైసీపీ వేసిన పిటిషన్ ను కొట్టివేత అని చెప్పి ఆంధ్రజ్యోతిలో వేసింది. మరి ఏడే అర్థం కాల ఎవడు బఫోను, ఎవడు డెకాయిట్, ఎవడు అవలే అనేది. నేను ఇప్పుడైనా నేనేం చెప్తాను అంటే మనం మన ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగానైతే మనం అవినీతి అక్రమాలు ఏం చేసినామనేది ఊళ్ళింగా ప్రస్తుతం ఉండేటువంటి కూటమి ప్రభుత్వం అయితే ఒక్కొక్కటిగా చర్యలు తీసుకుంటా వచ్చా ఉండాది. రాబోయే రోజుల్లో మన అన్నకు కూడా ఎక్కడ మెడకు చుట్టుకుంటాదో అనేటువంటి బాధలో నేను ఇటువంటి బాధపడతా, నేను ఈ వీడియోలు చేసుకుంటా ఏదో అన్నకు కొద్దిగా నా తరపు నుంచి కూడా కొద్దిగా రే సీమరాజా కూడా మనకు సహాయం చేస్తా ఉన్నాడు, సీమరాజా కూడా మనతో పాటే ఉన్నాడు అని అన్నకు ఇప్పుడు తెలుసు, ఆయన అంతరాత్మకు తెలుసు. సరే, అదే విధంగా మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, మీరు ఎన్ని ఏమి చేసినప్పటికీ కూడా మీరు ఇట్లాంటి బెయిల్లు మేము దొంగ మేము దొంగ కేసులు పెట్టినాం, పీడీ యాక్ట్లు పెట్టినాం, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్నాం, బైండ్ ఓవర్లు చేస్తున్నాం, రకరకాలుగా చేస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో ఎటువంటి చర్యలు తీసుకోవాల్సి వస్తుంది, ఇటువంటి చర్యలకు మా పార్టీలో ఉండేటువంటి ముఖ్య నాయకులు అయితేనేమి, అదే విధంగా ఎవరైతే ఎగిరెగిరి పడుంటావో, ఎవరెవరైతే ఎగిరెగిరి పడుంటారో వాళ్ళు ఇప్పటికే కొంతమంది కొంత అనుభవిస్తా ఉన్నారు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా అన్నను ముఖ్యమంత్రిని చేసి ప్రధానమంత్రిని చేసేదాకా నా ఈ పోరాటం అయితే ఆగదు. అదే విధంగా స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు గారి భారీ ఊరట మీద మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.